తెలుగు సీమ రైతులందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మా పత్తి చేనులో ఫస్ట్ స్ప్రే కొడుతున్నాను. నెల దాటింది, నెల లోపలనే కొట్టాలి. కొంచెం గడ్డి ఉండడం వల్ల గడ్డిని మొత్తం క్లీన్ చేసుకొని కలుపు తీసుకొని పాపించుకొని ఈరోజు స్ప్రే చేయడం అయితే జరుగుతుంది. పురుగు లేదు, దోమకు అదేవిధంగా తెల్లదోమ, పచ్చదోమ, జీడకు, ఇంకొకటి న్యూట్రియన్స్ అంటే బలానికి తీసుకురావడం జరిగింది. యాక్టెంప్రైడ్ 20 గ్రాములు ఇచ్చినాడు. ఇది దోమకు ధనుకవారి ధనుప్రెట్. ఇవి న్యూట్రియన్స్. ఇది పావు లీటర్ ఉంది, 250 ml. నేను అయితే ఇది గన్ పంపు కానీ తెచ్చుకున్నా, గన్ పంపు దొరకలేదు. ఈరోజు మనకు కావాల్సినది ఏంటంటే ఛార్జింగ్ పంపు దొరికింది. ఛార్జింగ్ పంపు కాబట్టి కొంచెం ఎక్కువ కలుపుకుంటా. దానికి దీన్ని కూడా ఓపెన్ చేసేసుకుందాం, దీన్ని కూడా కలిపేసుకుందాం. ఎందుకంటే మనకు కలపడానికి ఎన్ని ట్యాంకులకు అనేది ఐడియా రావాలి కదా, ఐడియా కోసం ఇది ఓపెన్ చేసేస్తున్నా. దీంట్లో పోసేసుకున్నాం. అది ఎప్పటికైనా ఇట్లాంటివి తెచ్చుకున్నప్పుడు సపరేట్ సపరేట్గా కట్టుకుంటేనే బాగుంటుంది. ఇంకొకటి, సాధ్యమైనంత వరకు మాస్కులు ధరించి స్ప్రే చేయడానికి ప్రయత్నం చేయండి. రైతులు అయితే దాదాపుగా అసలు ఎవరు మాస్కులు అనేది ధరించరు, మాకేమైతే. కానీ ఆన్ the స్పాట్లో చూపించవు రిజల్ట్, నిదానంగా దాని ఎఫెక్ట్ అనేది కొన్ని ఏళ్ళ తర్వాత. ఎందుకంటే నువ్వు ఒక రోజు కొట్టి స్టాప్ చేసేవాడివి కాదు కాబట్టి కొన్ని సంవత్సరాల తర్వాత నీ బాడీలో ఉన్నటువంటి బలము వల్ల తగ్గిన తర్వాత నీకు దాని శక్తి అనేది అప్పుడు చూపిస్తుంది. ఇంతవరకు నీ బలం ఉన్నంత వరకు ఇది ఏం చేయలేదు నేను. నీ బలం తగ్గిన తర్వాత నీతో ఆట మొదలు పెడుతుంది. ఇరిగిపోయింది.
ఇది న్యూట్రియన్స్ బెడ్. 6కే ఫుల్ అయిపోయింది. దాన్ని అడ్జస్ట్ చేసుకొని 7 వేసుకుంటాను. నెక్స్ట్ ఆ స్టాప్కి 1. రైతు సోదరులు చాలామంది కొన్ని అనవసరమైన పనులలో చేస్తుంటారు. ఏంటంటే చేతులు పెట్టి కలుపుతుంటారు. ఏమవుతుంది అన్న, ఏమవుతుంది, ఏం కావు, ఏం చేస్తాయి అంటారు. ఇందాక నేను మాట్లాడినది అదే విషయమే. ఇప్పుడు ఏం చేయవు మన బాడీ పైన అంటే మీకు కొంచెం రఫ్గా ఉంటుంది కాబట్టి ఎండ పని చేసి అదేవిధంగా కూలి పనికి వచ్చిన వాళ్ళకి, మా లాంటి వాళ్ళకైతే వెంటనే రియాక్షన్ చూపిస్తాయి. కానీ ఏది ఏమైనా సురక్షితమైన పని చేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మన మీద మన కుటుంబం ఆధారపడి ఉంటుంది కాబట్టి రైతు సోదరులు గమనించి ఈ పనిని మాత్రం మందు కొట్టేటప్పుడు ఒక 5 నిమిషాలు ఏం కాదు మనకి. ఈ మాస్క్ వేసుకుంటే ఏమైనా బరువు అయితే ఏమైనా 10 కేజీల తూకమా ఒక మాస్క్. నేను మాస్క్ తెచ్చుకోలేదు, మాస్క్కి బదులు ఒళ్ళే ముద్దు కట్టుకుంటున్నా. ఇంకా హ్యాండ్స్కి ఫుల్ షర్ట్ తెచ్చుకున్నాను. బాడీ పైన పడితే మంటలు వేస్తాయి. ఇంతకుముందుకు ఆల్రెడీ ఒకసారి కొట్టినా అప్పుడు మంటలు వేసింది. ఇంకా అందుకనే దీన్ని ఇట్లా వాడుతున్నా. ఎవరైనా సరే మీరు సాధ్యమైనంత వరకు మాస్కులు వేసుకొని వీలైనంత వరకు వాడే ప్రయత్నం చేయండి. ఒక ట్యాంకు పోసేసుకుంటున్నా. ఇదే మనకు ముఖ్యం. ఎందుకంటే మొక్క ఎంత బలంగా ఎదిగితే అంత బాగా క్రాప్ రావడం అనేది జరుగుతుంది. గన్ పంపు అంటే ఇద్దరు మనుషులు కావాల్సి వస్తున్నాయి. గన్ పంపు కాదు కాబట్టి ఒక్కరిని ట్రై చేస్తున్నా, లేకపోతే ఇద్దరం వచ్చేవాళ్ళము.
మొత్తం ఇది ఎకరం ఉంది. ఎకరకు గాను కొద్దిగా అంటే ఎకర లేదు, ఎకరా కొద్దిగా గొప్పలు తక్కువ ఉంటుంది. 87 సెంట్లు అని చెప్పినారు. ఇది ఈ 87 సెంట్లకి ఇంకా 5 ట్యాంకులు అయితే మస్తుగా అవుతుంది అన్న ఉద్దేశం కొద్దీ గన్ను పంపు తీసుకుందాం అనుకుంటే గన్ను పంపు దొరకలే. గన్ను పంపు దొరకనందుకు ఇది వాడాల్సి వచ్చింది. కొద్దిగా తక్కువ వచ్చినాయి, తోడుకొని వచ్చుకుంటా. ఇప్పుడు నేను ఏ డేట్కి తెచ్చినా మీకు ఐడియా ఉంది కదా. ఒకటి దోమకు, జీడకు, రెండోది వచ్చేసి న్యూట్రన్స్ బలానికి అనేది చెప్పినాను, అర్థమైంది కదా. ఒకటి తెల్లదోమ, పచ్చదోమ, ఒకటి జీడ. ఆ జీడకి ఈ మూడింటికి ఇది కవర్ అవుతుందని చెప్పినాడు. న్యూట్రియన్స్ వచ్చేసి బలానికి, మొక్క లాగ రావడానికి, గ్రోతింగ్ రావడానికి ఈ హెల్ప్ వాళ్ళ కంపెనీది ఏది ఇది హెల్ప్ కంపెనీ, ఇది అప్రూవ్డ్ ఆర్గానిక్ సంబంధించినదంటే ఇది NS 1901, 9001, 14001, 45001 and GAMP certified company అంట. మొత్తానికైతే ఇదైతే బాగా వర్క్ అవుతుంది నాకు తెలిసినంత వరకు. ఇంకా దాని గురించి అష్టప్పుడు గురించి మీకు అందరికీ తెలిసిందే, ఎట్లా ఏం పని చేస్తుంది అనేది ఏం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇది కూడా చాలామంది వాడింటారు, వాళ్ళకు ఐడియా ఉంటుంది. అసలు నాలాగా అంటే ఏం తెలియని వాళ్ళు వాడుతుంటారు కదా, వాళ్ళ కోసం ఇది చెప్పడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనం వాడుతున్న పంపు వచ్చేసి ఛార్జింగ్ పంపు. ఇది 2 ఎకరాలకు వస్తుంది అని చెప్పినాడు ఆయన. బాడిగకి ఇచ్చిన, బాడిగ తెచ్చుకున్నాను ఇది. సరే, మనకి 2 ఎకరాలకు పని చేస్తే పర్లే, బాగానే ఉంటుంది. మనది ఎకరనే కాబట్టి కొంచెం మనం లాస్ అయినట్టే. 2 ఎకరాలు ఉన్నటువంటి వాళ్ళకైతే ఇది బాగా వర్క్ అవుతుంది. దీన్ని స్టార్ట్ చేసుకునే విధానం కూడా చెప్తాను చూడు, చాలామందికి తెలియదు. ఎందుకంటే తెచ్చుకున్న రైతులు అది ఇది పటా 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 తిప్పేస్తుంటారు. అంటే హెవీగా కొట్టడానికి 2 వేసుకుంటే సరిపోతుంది, మనకి గ్రీన్ ఒక్కటే సరిపోతుంది. స్పేర్ బాగా ఆడడానికి 2 మోటార్లు ఆడతాయి అనమాట. ఒక మోటార్ కాదండి, 2 మోటార్లు ఆడడానికి ఆ 2 బటన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇది మామూలుగా నార్మల్. ఇప్పుడు ప్రస్తుతానికి మనం కొట్టేది 20 రోజుల పైర కాబట్టి మనం నార్మల్ పెట్టుకొని కొట్టినా కూడా సరిపోతుంది. ఇంకా మీకు ఇది చెప్పినాను కదా, ప్రెషర్ స్పీడ్ పెంచుకోవడానికి, అంటే ఫోర్స్ పెంచుకోవడానికి ఇక్కడ ఛార్జింగ్ పిన్ను. ఈ డబ్బా వచ్చేసి 20 లీటర్లు, అంటే ఒక బిందె పడుతుంది. పెద్ద బిందె అయితే ఒకటి పడుతుంది, మామూలు చిన్న బిందె అయితే కొద్దిగా బిందె పావు అట్లా పడుతుంది. ఓకేనా, మనం రెడీనా? కాబట్టి రైతు సోదరులందరూ బాగా గమనించి ప్రస్తుతానికి నేనేదో ఒక్కొక్కసారి పట్టుకొని పోతున్నాను, ఎందుకంటే చిన్న పైర కాబట్టి మాస్క్ వేసుకుంటున్నాము ముఖానికి, ఎందుకంటే మనం అలవాటు లేని పని కొంచెం ఇబ్బందిగా ఉంటుంది అన్న ఉద్దేశం కొద్దీ దీన్ని మాస్క్ ధరించడం జరిగింది. ఇప్పుడు ఒకసారి కొట్టేస్తే మనకి ఎంత తాగుతుంది అనేది ఐడియా ఉంటుంది. ఒక ట్యాంక్ వచ్చేసి 4 సార్లు తిరిగింది, అంటే 2 మలకలు. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇవతలకు వచ్చే కొద్దీ చాలా చిన్నగా అవుతాయి. కాబట్టి ఇది 2 ట్యాంకుల లోపల 2 ట్యాంకు దాటి 2.5 లోపల ముగిసిపోవాలి. ఎందుకంటే నెక్స్ట్ అవతల వచ్చేసి అది 3 ట్యాంకులు గ్యారంటీగా పడుతుంది. అవి మలకకు ట్యాంక్ అన్నా కూడా 7 మలకలు ఉన్నాయి. చూద్దాం ఎంతవరకు పట్టుకుంటుందో. మొత్తానికి అయితే మందు కొట్టడం అయిపోయింది. ఒక ఎకరాకు కొద్ది గొప్పలా తక్కువ ఉంటుంది. మామూలుగా అయితే 5 ట్యాంకులు సరిపోతుంది. 5 ట్యాంకులు సరిపోతుంది అంటే నేను తెచ్చుకుంది గన్ పంప్ కోసం అని తెచ్చుకుంటే గన్ పంప్ దొరకక నేను ప్రస్తుతానికి కరెంట్ పంపు, ఛార్జింగ్ పంపు తీసుకొచ్చుకున్నాను. ఛార్జింగ్ పంపుతో వచ్చేసి 6 ట్యాంకులు కొట్టినాను. 6 ట్యాంకులు పూర్తిగా కాలేదు, 5 ట్యాంకులు కొద్దిగా దాటి కొద్ది గొప్పలు అయిందంటే మిగతా మందు ఎనికి తీసుకుని పోతున్నాను ఇండ్ల కాడ పూల చెట్లకి, అదేవిధంగా దాన్ని పనిచేస్తుందని. ఇంకొక విషయం, ఇప్పుడు మనకి ఇక్కడ కనపడుతున్నటువంటిది మన చేను. నేను తెచ్చినది మందు ఎందుకు తెచ్చినా అంటే మళ్ళీ ఒకసారి చెప్తా చూడండి. ఒకటి దోమకి, రెండోది వచ్చేసి మొక్కలు బాగా లాగ రావడానికి, గ్రోతింగ్ రావడానికి తీసుకురావడం జరిగింది. మామూలుగా మన వాడుక భాషలో చెప్పాలంటే ఫ్రైడ్ అస్టాపు. ఇంకొకటి న్యూట్రియన్స్ బలానికి ఆ నల్ల కలర్లో ఉంటుంది చూడండి, ఆ మందు ఇవ్వడం జరిగింది. అస్టాపు ఫ్రైడ్ అనేది అది బ్లూ కలర్లో ఉంది. అస్టాపు ఫ్రైడ్ రెండు కలిపి ఉన్నాయని నేను అనుకుంటున్నా. మరి ఉంటుందో ఉండదో మీరు కామెంట్ చేసి చెప్పండి. ఇప్పుడు మొత్తానికి అయితే కంప్లీట్ అయింది. అవి అయితే గన్ పంప్ అయితే 5 ట్యాంకులకి అవుతున్నాయి. ఇది ప్రస్తుతానికి వచ్చేసి మనకి 6 ట్యాంకులు పట్టేసింది. 6 ట్యాంకులు అంటే 5 ట్యాంకులన్నర పట్టింది పూర్తిగా, అంటే 5 ట్యాంకులన్నర మొత్తానికి కంప్లీట్ అయింది. మళ్ళీ 5 రోజుల తర్వాత దీని రిజల్ట్ ఎట్లా ఉంటుంది అనేది మనకు తెలుస్తుంది. మీకు చేనులో మొక్కలు ఎట్లా ఉన్నాయనేది కూడా చూపిస్తా చూడండి.
కొంచెం అక్కడక్కడ ఇదిగోండి ఇట్లా ఈ విధంగా తయారైంది. దీనికోసం భయపడి మందు తీసుకురావడం జరిగింది. ప్రతి మొక్కకు అట్లాగానే ఉంది. మనం ఏదైనా ఉంది అంటే ఆకు మడత కింద భాగంలో చూసుకుంటే నడుతుంది. చూడండి నల్లదోమని చూడండి, ఇట్లా మొత్తానికైతే దోమ చచ్చింది. మందు కొట్టినాక వెంటనే చచ్చిపోయింది. లేచి చచ్చింది లేదో చూడండి, చచ్చిపోయింది. లేస్తలేదు, చచ్చిపోయింది నల్లదోమ. అది ఇక్కడ చూడండి ఏ విధంగా ఉందనేది మీకు క్లియర్ కట్గా అర్థమవుతుంది. అప్పుడు మగ్గ కూడా స్టార్ట్ అయింది, అప్పుడే దోమ పట్టింది. మళ్ళీ నేను ఒక 5 డేస్ తర్వాత అయితే కంపల్సరీగా కొట్టాల్సిందే నాకు తెలిసి. చూడండి దీని ప్రభావం ఎట్లా ఉంది ఏం కదా అని. ఇప్పటికైతే పనిచేసినట్టుంది, బాగానే పనిచేసినట్టుంది. అంత గుడ్డు కూడా ఉండింది, మొత్తం చనిపోయినట్టుంది. దోమ అయితే లేడం లేదు, లేదంటే పారాడుతుండింది. ఇంకా అన్ని మొక్కలకి అట్లా ఉంది, పూర్తిగా నిండా ఉంది, జీడ పట్టినట్టుంది అది.